ఆ టైంలో మమ్మల్ని కూడా అంటే క్రైస్తవుల్ని కూడా చంపుతారు అనేటువంటి ఒక భయం అనేది వీళ్ళకి పుట్టిందనమాట. కాబట్టి ఆ భయమే వీళ్ళు ఏ విధంగా అయితే భయపడ్డారో ఆ విధంగానే జూన్లో అంటే జూన్ మంత్లో క్రైస్తవుల మీద, చర్చిల మీద ఇలాంటి అటాక్స్ జరగడం అనేది మనం చూస్తున్నాం. అంత ప్రతిజ్ఞ చేయడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో క్రిస్మస్ చెట్టును తగలబెట్టారు వీళ్ళు. క్లియర్గా చెప్పాలంటే క్రైస్తవుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే క్రైస్తవుల జనాభాను తగ్గించాలని. Prayer is almighty weapon ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు. సిరియాలో ప్రతిసారి ఏదో ఒక సంభవం, ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. ముఖ్యంగా క్రైస్తవుల మీద, చర్చిల మీద ఇలాంటి దాడులు చాలా ఎక్కువగా అవుతున్నాయి. రీసెంట్గా సిరియాలోని దమస్కు చర్చి మీద జరిగినటువంటి దాడి గల కారణం ఏమిటి, క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇలాంటివి ఎందుకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. Two thousand twenty five June ఇరవై రెండవ తారీఖున అంటే ఆదివారం రోజున సిరియాలోని దమస్కులో ఉన్నటువంటి గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్, దీన్నే మార్ ఎలియాస్ గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్ అని అంటారు. ఆ చర్చిలో విధ్వంసకరమైనటువంటి దాడి జరిగింది. గన్లతో షూట్ చేశారు. అలాగే ఆత్మాహుతి దాడి చేసుకునేటువంటి బాంబు దాడి కూడా జరిగింది. ఆదివారం సాయంత్రం ప్రార్థన మందిరంలో వర్షిప్ చేయడానికి మూడు వందల యాభై మంది వచ్చారు. అయితే ఈవినింగ్ ప్రేయర్ సమయంలో ఈ భయంకరమైనటువంటి దాడి జరిగింది. సిరియన్ అధికారులు చెప్పిన దాని ప్రకారం అక్కడ దాడి చేసిన వారు ఇస్లామిక్ స్టేట్కి చెందినటువంటి ఐసిస్కు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. ఈ దాడి ఐసిస్ చేసినటువంటి ఉగ్రవాద చర్యగా వీళ్ళు ప్రధానంగా చెబుతున్నారు. చర్చిపై ప్రధానంగా దాడి చేసింది ఇద్దరు వ్యక్తులుగా గుర్తించారు వీళ్ళు. ఒకరు గేటు దగ్గర చర్చి బయట గన్తో షూట్ చేసి చంపుతున్నాడు, లోపల ఇంకొకడు గన్తో షూట్ చేసి చంపుతున్నాడు. లోపల ఉన్నటువంటి ఆ వ్యక్తి ఈ ఆత్మాహుతి బాంబు జాకెట్ను వేసుకొని చర్చి లోపల అంతమంది మధ్యలో ఆ యొక్క బాంబుని పేల్చాడు. అయితే ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం ఆఫ్టర్నూన్ సర్వీస్లో కూడా చర్చిలోకి వచ్చి అక్కడ గ్రనైట్ బాంబును విసరడం జరిగిందని చెబుతున్నారు వీళ్ళు. ఈ దాడి వలన దాదాపు చర్చిలో ఇరవై ఐదు మంది చనిపోయారు, అరవై మూడు మందికి పైగా గాయపడి ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. ఇలా చాలా మంది బాధితుల విషయం చాలా విషమంగా కూడా ఉంది. చనిపోయిన మృతుల్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. చిన్న పిల్లలను కూడా చూడకుండా కర్కశంగా ఆ దాడి జరగటం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ దాడి జరిగిన ప్రాంతంలో రక్త మరకలు ఉన్నటువంటి నేల, ఆ నేల మీద పడిపోయినటువంటి బలిపీఠాలు, చర్చి లోపల విరిగిన ఫర్నిచర్, ఆ ఘోరమైన విధ్వంసాన్ని చూస్తుంటే ఆ దాడి ఎంత భయంకరంగా, ఎంత ఉద్రేకంగా జరిగిందో మనం ఆలోచించవచ్చు.